హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soni. Welcome back to Ammatho Vanta. ఈరోజు రెసిపీ వచ్చేసి కరకరలాడే గోధుమ పిండి అప్పడాలను చేయబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్, ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా బాగుంటాయి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ 2 కప్పుల తెల్ల గోధుమ పిండిని తీసుకున్నాను. ఈ తెల్ల గోధుమ పిండి మీకు కిరాణా షాప్స్లో చాలా ఈజీగా దొరుకుతుంది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ శనగపిండి, టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, 1 టీ స్పూన్ జీరా, హాఫ్ టీ స్పూన్ వంట సోడా, హాఫ్ టీ స్పూన్ కారం వేసి ఇవన్నీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత పైన 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇంకొకసారి బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ వరకు పక్కన పెట్టేయండి. 10 మినిట్స్ తర్వాత చూసారు కదా, పిండి అయితే ఫ్లఫీగా అయింది. అలాగే పిండి కూడా ఇలాగ సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ఇంకొకసారి నీట్ చేసుకొని ఇలాగ చిన్న చిన్న ఉంటలుగా చేసుకుంటున్నాను. ఇప్పుడు పొడి పిండిని చల్లుకుంటూ చపాతీ కర్రతో పల్చగా ఒత్తుకోవాలి. ఈ appadalu ఎంత పల్చగా ఒత్తుకుంటే అంత క్రిస్పీగా వస్తాయండి. అలాగే నేను అప్పడాలన్నీ ఒకటి తర్వాత ఒకటి రెడీ చేసి పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ వీడియోలో appadalu ఎంత థిక్నెస్ ఉండాలో చూపిస్తున్నాను. ఈ విధంగా పల్చగా ఉండాలండి, అప్పుడే appadalu అయితే క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను హై ఫ్లేమ్లోనే పెట్టి అప్పడాలను డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అప్పడాలను గరిటతో ప్రెస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గరిటతో ప్రెస్ చేయటం వల్ల appadalu ఆయిల్ని పీల్చవు, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి. 2 సైడ్స్ ఇలాగా ప్రెస్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ అప్పడాలన్నీ ఇంకా ఒకటి తర్వాత ఒకటి అన్నీ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను. అంతే అండి, కరకరలాడే గోధుమ పిండి appadalu అయితే రెడీ అయిపోయాయి. ఈ appadalu ఈవినింగ్ టైమ్స్ స్నాక్స్ లాగా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే నేను మీకు ఇక్కడ appadalu ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూపిస్తున్నాను. అందరూ కలిసి పిక్నిక్స్కి అలా వెళ్ళినప్పుడు ఈ appadalu చాలా టేస్టీగా ఉంటాయండి తినడానికి. అలాగే పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టంగా తింటారు. ఒకటి కాదు కదా, 3-4 తినేస్తారు. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.